వెల్కమ్ టు ఎన్ఐన్ తెలుగు న్యూస్ ఎన్నికలు రాజమండ్రి ప్రజలు చిత్తుగా ఓడించడంలో పూర్తిగా పరువు పోగొట్టుకున్న మాజీ ఎంపీ మార్గాన్ని భరత్ సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్పై పరువు నష్టం దావా వేస్తున్నారని హాస్యాస్పదంగా ఉందని నగర టీడీపీ ప్రధాన కార్యదర్శి బుడిగరాధ అన్నారు రాజమండ్రి ప్రెస్క్లబ్లో గురువారం ఆయన మీడియాతో మాట్లాడుతూ గౌతమి సూపర్ బజార్ స్థలాన్ని ఇచ్చిన విషయంలో భరత్ అవినీతికి పాల్పడి అక్రమంగా లీజుకిచ్చారని ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ బయట పెట్టారని మంత్రి అచ్చెన్నాయుడుకు కూడా ఫిర్యాదు చేయడం జరిగిందన్నారు పైగా ఆదిరెడ్డి వాస్ను ఈవీఎం ఎమ్మెల్యే అని వ్యాఖ్యానించడం సరైన సమాధానం కాదన్నారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నువ్వు ఎంపీగా గెలిచినప్పుడు కూడా రాజమండ్రి సిటీ నియోజకవర్గంలో అతనికి ఓట్లు తక్కువ వచ్చాయని గుర్తు చేశారు గౌతమి సూపర్ బజార్ అనే దానికి దాని మీద అవినీతి జరిగిందని మా మా ఎమ్మెల్యే గారు అయినటువంటి ఆదిరెడ్డి వాసు గారు మొన్న పత్రికాముఖంగా తెలియజేయడం జరిగింది దానికి ఆయన పత్రిక పత్రికాముఖంగా వచ్చి సమాధానం చెప్పకుండా ఒక ప్రశ్న పంపించారు వాళ్ళ నాయకులలాగా అది కరెక్ట్ కాదని చెప్తా ఉన్నాం అది హండ్రెడ్ పర్సెంట్ దాని మీద అవినీతి జరిగింది దాని బయటికి తెస్తామని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం దానికోసం అచ్చెన్నాయుడు గారి మంత్రి గారితో కూడా మేము ఫిర్యాదు చేయడం జరిగింది ఆ అవినీతిని బయటికి తీసేదాకా మేము మట్టిగా ఎట్టి పరిస్థితుల్లో ఊరుకోం అది హండ్రెడ్ పర్సెంట్ అవినీతి జరిగింది దాని విషయంలో ఆయన ఏమంటారంటే మాజీ ఎంపీ గారు అయినటువంటి భరత్ గారు దాని మీద పరువు నష్టం దావా చేస్తానంటున్నారు మేము వేసుకోండి ఏమన్నా చేసుకోండి వేసుకునే ముందర అసలు మీకు పరువు ఉందా అని అడుగుతున్నాం మీకు మీకే కనుక పరువు ఉంటే మొన్న ఎలక్షన్లో డెబ్బై మూడు వేలు ఓట్లు పైచీలకు ఎందుకు వస్తాయి మెజారిటీ వాసు గారికి అప్పుడే మీ పరువు పోయింది ఆయనకు వచ్చిన ఓట్లలో మీకు సగం ఓట్లు కూడా ఏడ్మి రానట్టుగా ఉంది పరిస్థితి అప్పుడే మీ పరుగు పోయిందిగా నిజంగా మీ పరుగు ఉంటే వేసుకోండి ఇబ్బంది లేదు అంతేగాని అవినీతి కోసం దీనికోసం ఎప్పుడు కూడా మాట్లాడద్దు ఆధరేట్ ఫ్యామిలీ కోసం వాళ్ళు చేస్తున్న కార్యక్రమాలు చూస్తామంటే ఈరోజు ఆరు నెలలు పరిపాలనలో ఎంత స్పీడ్గా ముందుకు పోతా ఉన్నారండి గారు క్రైమ్ రేట్ ఎంత బాగా తగ్గిపోయింది ఈ గంజా బ్యాచ్లు ఎక్కడన్నా ఉన్నాయండి అసలు చెప్పండి మీరు గంజాబేచ్ ఎక్కడన్నా ఉందా ఎక్కడన్నా కానీ కొట్లాటలు జరుగుతూ ఉన్నాయా గొడవలు జరుగుతూ ఉన్నాయా లేడీస్ అందరూ కూడా ఫ్రీగా బయటికి బ్రహ్మాండంగా తిరుగుతున్నారు అసలు మంట వరకు బయటికి రాగలిగేరా ఇదంతా కూడా ఆదిరెడ్డి వాసు గారు చేస్తున్న పరిపాలనని చెప్పేసి అభివృద్ధి కోసం ఆయన చేస్తున్నదని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం అదేవిధంగా ఇంకొక చిన్న విషయం కూడా చెప్పాలనుకుంటున్నా ఆయన సామాజిక వర్గానికి సంబంధించి ర్యాలెంగి వెంకట నరసింహరావు గారికి వెంకటరామయ్య గారు విగ్రహానికి పెట్టాలని చెప్పి ప్రయత్నం చేస్తే ఆయన పెట్టకుండా ఆపి ఆ దిమ్మను కూడా పదలగొట్టిచ్చారు అదేవిధంగా ఈ గౌడ సెట్పల్లికి సంబంధించిన బొమ్మేటి వెంకటరెడ్డి గారికి విగ్రహం కోసం ఆదిరెడ్డి వాసు గారు దగ్గరుండి ప్రయత్నం చేసి అదేవిధంగా రేపు జంక్షన్లో పెట్టబోతా ఉన్నారు అదేవిధంగా మొన్న రేలంగి విగ్రహం కూడా ఆదిరెడ్డి వాసు దగ్గర దగ్గరుండి చేపించారు పదిహేనవ తారీఖున దుబ్బేటి వెంకటరెడ్డి గారి విగ్రహం ఓపెనింగ్ చేస్తూ ఉన్నారు కాబట్టి అందరూ కూడా వేలాదిగా వస్తూ ఉన్నారు దాన్ని లాలాచేరు సెంటర్లో దానికి మీ పత్రికా ముఖంగా మేము తెలియజేసేవలసింది ఏంటంటే మీరందరూ కూడా వచ్చి అదంతా కూడా కవర్ చేయవలసిందిగా కోరుతూ ఉన్నాం నమస్తే